కథావాణికి స్వాగతం.
కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా నేను రీసెంట్గా రాసిన Rachayitri Rajeevakshi అనే కామెడీ కథను వినిపించబోతున్నాను. ముందుగా ఒక మాట అండి. అదేమిటి అంటే, నేను ఈ కథను ఏ రచయిత్రిని దృష్టిలో పెట్టుకుని రాయలేదు. కేవలం కామెడీ కోసం రాసిన సంభాషణలే, సరదాగా కల్పించిన సన్నివేశాలే ఇవన్నీ. ఈ విషయాన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. కథలోకి ప్రవేశించబోయే ముందు శీర్షిక మరొకసారి. Rachayitri Rajeevakshi Comedy Katha. మా ఊళ్ళో ఉన్న హై స్కూల్లో నేను ఎనిమిది తొమ్మిది క్లాసులు చదువుతున్నప్పుడు నాకు తెలుగులో మార్కులు బాగానే వచ్చేవి. నా హ్యాండ్ రైటింగ్ కూడా గుండ్రంగా స్పష్టంగా బాగుండేది. దాంతో నాకు కథలు రాసి రచయిత్రినైపోవాలన్న కోరికే ఓ రోజు ఉన్నట్టుండి సడన్గా పుట్టింది. కానీ ఏం రాయాలో అర్థం కాలేదు. దాంతో మా తెలుగు టీచర్ దగ్గరికి పరిగెత్తి, టీచర్ టీచర్ నాకు కథలు రాసి పెద్ద రచయిత్రినైపోవాలని ఉంది అన్నాను రొప్పుతూ. అందాక కళ్ళజోడులోంచి క్లాస్ పుస్తకంలోకి చూస్తున్న ఆమె కొంచెం ముఖం పక్కకు తిప్పి అబ్బో అని కాసేపాగి, ముందు చిన్న రచయిత్రివి కా, ఆ తర్వాత పెద్ద రచయిత్రివి అవుదువుగాని అంది. ఆ చిన్న రచయిత్రి పెద్ద రచయిత్రి అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. అయినా అదంతా ఇంపార్టెంట్ విషయం కాదనిపించి, కథలో ఎలా రాయాలి టీచర్ అని అడిగాను. పేపర్ల మీద పెన్నుతో అంది టీచర్. అది కాదు టీచర్, దేని మీద రాయాలి? ఆహా అంటే అదేంటంటే ఏ సబ్జెక్ట్ మీద రాయాలి అని అని నేను అడగగానే, నువ్వు శ్రీశ్రీ పేరు విన్నావా అని అడిగింది టీచర్. విన్నాను టీచర్. ఆయన ఏమన్నాడు? ఏమన్నాడో అది మాత్రం తెలియదు టీచర్. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కాదేది కవిత కనర్హం అని అన్నాడు.
అది కవితకు కదా టీచర్. రాసేది కవిత అయినా కథ అయినా సబ్జెక్టులు మాత్రం ఒకటే. మీ ఇంట్లో కుక్కపిల్లుందా అని అడిగింది టీచర్ ఉన్నట్టుండి. ఆ ప్రశ్నే నాలో ఎక్కడలేని ఉత్సాహాన్ని తెచ్చింది. ఉంది టీచర్, పొమేరియన్ డాగ్ అన్నాను. దాని పేరేంటి? సుబ్రహ్మణ్యం టీచర్. నా సమాధానంతో టీచర్ టక్కున తల తిప్పి చూసింది. అదేం పేరు? అది మనుషులు పెట్టుకునే పేరు కదా అంది టీచర్. వసంత కోకిల సినిమాలో శ్రీదేవి తన కుక్కపిల్లకు అదే పేరు పెట్టింది కదా టీచర్. దాన్ని ముద్దుగా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని పిలిచేది. అది నచ్చి నేను అదే పేరు పెట్టాను. కుక్కలకు అలాంటి పేర్లు పెట్టకూడదు. టామీ, సూఫీ, జిమ్మీ, మోమో ఇలాంటి పేర్లో ఏదో ఒకటి పెట్టి రేపు కుక్కపిల్ల మీద కథ రాసుకొని రా అంది టీచర్. దాంతో నెత్తిగొక్కుంటూ, కుక్కపిల్ల మీద ఏముంటుంది టీచర్ రాయటానికి అని నేను అంటుండగా, నీ తల్లో పేలున్నాయా అంది టీచర్. దాంతో టక్కని చెయ్యి కిందకి దింపి, లేవు టీచర్ అన్నాను. మరి ఎందుకలా నెత్తి బరుక్కుంటున్నావు, బిహేవ్ your self అని ఆమె అంటుంటే, కుక్క అన్నాను. బాగా ఆలోచించి నువ్వే ఏం రాస్తావో రాసి రేపు తీసుకురా. నేను చెప్తే అదే నువ్వు రాస్తే కాపీ కొట్టినట్లు అవుతుంది. దాన్ని కథాచౌర్యం అంటారు. రచయిత్రి అని రాసి కింద ఏం రాయను టీచర్ అని నేను అడగగానే, నా పేరు రాయి అంది టీచర్. మళ్ళీ అంతలోనే, లేకుంటే అది కూడా నేనే చెప్పాలా, నీ పేరేంటి? రాజీవాక్షి. మీ ఇంటి పేరు? పురాణం. అయితే పురాణం రాజీవాక్షి అని రాయి. రచయిత్రిగా నా పేరు టీచర్ నోట్ నుంచి రాగానే మురిసిపోయింది నా మనసు. అది మా టీచర్ కనిపెట్టింది. ముందు కథ ఎలా రాయాలి అన్న దాని మీద ధ్యాస పెట్టు, నీ పేరు మీద కాదు అంది కొంచెం గద్దిస్తున్నట్టుగా. దాంతో అలాగే అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి బయటకు వెళ్ళి ఇంటికి గాలిలో తేలిపోతున్నట్టు వెళ్ళిపోయాను. త్వరగా ఇంటికి వెళ్ళాలి, మా కుక్క సుబ్రహ్మణ్యం మీద కథ రాయాలి, అదే ధ్యాస.
గేటు తీసుకొని లోపలికి వెళుతూనే తోకాడించుకుంటూ ఎదురుగా వచ్చిన మా పప్పి సుబ్రహ్మణ్యాన్ని గట్టిగా పట్టుకొని డైనింగ్ టేబుల్ కోడుకు బెల్ట్తో కట్టేశాను. ఎందుకే వస్తూనే దాన్ని అలా కట్టేస్తున్నావు రాజీ అంది అమ్మ. నేను మారు మాట్లాడకుండా పేపర్లు, ప్యాడు, పెన్ను తెచ్చుకొని దాని ఎదురుగా బాసింపట్లు వేసుకొని కూర్చుని దాని ముఖం వంక చూస్తూ కథ రాయటం మొదలుపెట్టాను. అయోమయంగా చూస్తున్న అమ్మను ఉద్దేశించి, కుక్క మీద కథ రాస్తున్నానమ్మా, మా టీచర్ రాయమంది. పెయింటింగ్స్ వేసే చిత్రకారులు దేని బొమ్మను వేస్తున్నారో దాన్ని మోడల్గా ఎదురుగా పెట్టుకుని వేస్తారు కదా, అందుకే నేను ఈ కథలో జిమ్మి అయిన మన సుబ్రహ్మణ్యాన్ని మోడల్గా పెట్టుకొని చూస్తూ కథ రాస్తున్నాను అనగానే, అమ్మ నీ మొహం, చిత్రకారులు అలా మోడల్స్ని పెట్టుకుంటారు కానీ రచయితలు కాదు అంది. అయినా నేను మాటల్లోనే కథ రాసేసి పొద్దున్నే పట్టుకెళ్ళి మా టీచర్కి చూపించాను. ఆ రెండు పేపర్ల వంక ఎగాదిగా పైకి కిందికి చూసి మా టీచరు, చిన్నపిల్లలు ఆవు మీద రాసే వ్యాసంలా రాశావు, ఆవుకు నాలుగు కాళ్ళుండును రెండు కొమ్ములుండును అన్నట్టుగా. కథ అంటే ఇది కాదు, ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఉండాలి, భావాలు ఉండాలి, అనుబంధాలు అనుభూతులు ఉండాలి అంటూ పెదవి విరిచి నా పేపర్లను నా మొహాన కొట్టినంత పనిచేసింది టీచర్. దాంతో నిజంగా కళ్ళెంబడి నీళ్ళొచ్చేశాయి నాకు. మళ్ళీ మా టీచరే అంది, అలా రాస్తూ రాస్తూ ఉండు, అదే అలవాటవుతుంది, రేపు అగ్గిపుల్ల మీద రాసుకునిరా అని ఆజ్ఞ జారీ చేసింది. అగ్గిపుల్ల మీద? అగ్గిపుల్ల గింతంత ఉంటుంది నా చిటికిన వేలంతా, దానికి నెత్తిన చిన్న టోపీలా మండే మందుంటుంది, అంతేగా. దాని మీద కథ రాయటానికి ఇంతకన్నా ఎక్కువ ఇంకేముంటుంది, దాంతో ఫీలింగ్స్ ఏముంటాయి అన్నది నాకు అర్థం కాలేదు. అలా అనుకుంటూనే ఏదో రాసేశాను. టీచర్కు చూపిస్తే నిన్నటి మీద బెటర్ అంది. నెక్స్ట్ సబ్బు బిళ్ళ అంది టీచర్. సబ్బు బిళ్ళ మీద రాయటం ఈజీ టీచర్ అన్నాను నేను. ఎందుకు ఈజీ అని అడిగింది టీచర్. ఏముంది టీచర్, ఓ ఇంట్లో ఓ బావ మరదలు ఉంటారు. బాత్రూంలోనేమో ఓ సబ్బు బిళ్ళ నేల మీద పడి ఉంటుంది. బావ స్నానం చేస్తుంటే టవల్ అందించటానికి వెళ్ళిన మరదలు దాని మీద కాలేసి జారి అమాంతం బావు మీద పడిపోతుంది అన్నాను. దాంతో మా టీచర్, ఆహా ఏమి తెలివి, ఏమి సినీ జ్ఞానం, నువ్వు భవిష్యత్తులో మంచి రైటర్వి అవుతావో కాదో కానీ వేరే వాళ్ళ కథల్ని కాపీ కొట్టే దొంగ రైటరు మాత్రం అవుతావు. కథ అంటే ఓన్ క్రియేషన్ అమ్మా. బాగా ఆలోచించి సన్నివేశాలను, సంభాషణలను, రసాన్ని, భాషను, భావాలను పరుగులు పెట్టిస్తూ చకచక మనసులోనే కథలు వేసుకొని ఆ తర్వాత పేపర్ల మీద రాయటం మొదలుపెట్టాలి అని టీచర్ చెప్తుంటే నాకు మధ్యలో ఒక డౌట్ వచ్చింది. రసం అంటే ఏంటి టీచర్? ఫ్రూట్ జ్యూసులు కథలో ఎందుకు వస్తాయి? భాష అంటే తెలుసు కానీ భావాలంటే అవి అసలు మనసులోకి ఎలా వస్తాయి అని నేను టీచర్ని అడిగితే ఆమె కాసేపు తల పట్టుకొని కూర్చుని ఆ తర్వాత కథలు ఎలా రాయాలి అన్న పుస్తకాలు బయట పుస్తకాల షాపులో దొరుకుతాయి, అవి తెచ్చుకొని చదువు అంది కోపంగా. దాంతో చిన్నపుచ్చుకొని నేను బయటికి వెళ్ళిపోయాను. నేను స్కూల్ వదిలేసి కాలేజీకి వచ్చాక అప్పుడు కుదిరింది నాకు కథలు ఎలా రాయాలి అన్న పుస్తకం తెచ్చి చదవటానికి. అందులో కూడా కొన్ని విషయాలు నాకు అర్థమయ్యి కానట్టుగానే ఉన్నాయి. కానీ ఒక్క మాట మాత్రం అర్థమైంది. కథలు ఎక్కడో ఆకాశం నుంచి రాలిపడవు, జీవితాల నుంచే పుడతాయి అన్నది ఆ మాట. అప్పటి నుంచి అందరి జీవితాల్లోకి తొంగి చూడటం మొదలుపెట్టాను. మా అమ్మ నాన్న పొద్దున్న లేచినప్పటి నుంచి మీ వాళ్ళు ఇట్లా అంటే మా వాళ్ళు ఇట్లా అంటూ ఇంటి టాప్ ఎగిరిపోయేలా కొట్లాడుకుంటూ ఉంటారు. కనుక అది చూసి పిల్లి ఎలక అని పేరు పెట్టి ఒక కథ రాసి పత్రికకు పంపాను. అది వారం తిరగకుండా వెనక్కి తిరిగి వచ్చి నేను ఇంట్లో లేని సమయంలో మా అమ్మ చేతిలో పడింది. అమ్మ అది విప్పి చదివి కోపంతో పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ దుడ్డుకర్ర తీసుకుని గుమ్మం దగ్గర రెడీగా నిల్చుంది, నా రాక కోసం ఎదురు చూస్తూ. ఆ విషయం నాకేం తెలుసు? అమ్మ నాకు ఇష్టమైన అప్పచ్చులేవో చేసినట్టుంది, అందుకే నా కోసం ప్రేమగా ఎదురు చూస్తూ నిల్చుంది అనుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళగానే తన వెనక దాచుకున్న కర్రతో నా కాళ్ళ మీద ఒక్క దెబ్బ వేసింది. ఏమే, ఏదో కుక్క మీద, అగ్గిపుల్ల మీద, సబ్బు బిళ్ళ మీద కథలు రాసుకుంటానంటే రాసుకోమన్నా, అంతేగాని ఏకంగా మా మీదే కథలు రాసి నన్ను నాన్నను పది మంది ముందు బయటపెడతావా? ఈ కథను పత్రిక వాళ్ళు నిజంగానే అచ్చుగుద్ది ఉంటే మా పరువు ఏమై ఉండేది?
మీ నాన్న మా నాన్నను పట్టుకొని నంగనాచి తొంగబుర్ర మీ నాన్న అంటే ఆ మాటలు కూడా అచ్చం అలాగే రాసేసావే. చాట్ నుంచి మా మాటల్ని అసలు నిన్ను ఎవరు వినమన్నారు? మొగుడు పెళ్ళాలం అన్నాక మాకు లక్ష గొడవలు ఉంటాయి అంటూ మరో నాలుగు పీకింది. దాంతో ఇక నుంచి మా ఇంటి విషయాలేమీ రాయకూడదు అని నిర్ణయించుకున్నాను. అందుకే ఎక్కడో దూరంగా అమెరికాలో ఉండే మా అమ్మ కజిన్ బ్రదర్ గురించి మనోళ్ళ అమెరికా గొప్పలు అని పేరు పెట్టి పేరు ఊరు లేని ఓ చిన్న మ్యాగజైన్కి పంపిస్తే రాక రాక తమ పత్రికకు వచ్చిన ఆ కథను చూసి వాళ్ళు మురిసిపోయారో ఏమో గాని అచ్చుగుద్దేశారు. దిక్కు దివాణం లేని ఆ పత్రికను మా మామయ్య ఎలా చూశాడో ఏమో గాని అమ్మకు ఓ ఫోన్ కొట్టాడు. అందర్నీ విమర్శిస్తూ అలా కథలు రాయొద్దని నీ కూతురికి చెప్పక్కయ్యా అంటూ పత్రిక కాపీని ఫోటో తీసి మరీ అమ్మకు పంపించాడు. నీకు ఇదేం రోగమే, ఆ కథలో వాణ్ణి దించేశావు? ఫలానా వాళ్ళమ్మాయి కనపడ్డ వాళ్ళందరి మీద కథలు రాసేస్తుంది అని పేరు పడితే రేపు మన కొంపకు చుట్టమన్నాడు ఎవడన్నా వస్తాడా? నీ కథలేవో పేపర్ల మీద రాసుకోవే, మనుషుల మీద ఎందుకు రాస్తున్నావు? అందులోనూ అయిన వాళ్ళ మీద అంటూ చిరాకు పడింది నా మీద. అమ్మ మాటలు నాకు కూడా చిరాకును కలిగించాయి, నన్ను ఆలోచనలో పడేశాయి. అరే, రచయిత్రికి స్వేచ్ఛ అనేది లేకుండా పోయిందేమిటి ఈ సమాజంలో? ఎవరు మా మీద రాయొద్దు మా మీద రాయొద్దు అంటే మరి ఎవరి మీద రాయాలి ఇక కథలు అని ఒక పక్క మనసులో గొణుక్కుంటూనే కథలకు లోకం గొడ్డుపోయిందా, ఇంకెంతమంది జనం లేరు, ఎన్ని జీవితాలు లేవు అనుకుంటూ ఒక నోటు బుక్కు పెన్ను పట్టుకొని మా వీధిలో ఫుట్పాత్ మీద కూర్చుని చెప్పులు కుట్టే మోచీ దగ్గరకు వెళ్ళి హలో అంటూ పలకరించి అక్కడే నేల మీద బాసింపట్లు వేసుకొని కూర్చుని నీ జీవిత చరిత్ర చెప్పు తాత అంటూ ఓ వంద రూపాయలు అతని చేతిలో పెట్టాను. తాత చెప్పాడు, నేను రాశాను. బ్రహ్మాండమైన కథ తయారైంది. దాని పేరు చెప్పు కరిచింది అని పెట్టాను. అది పత్రికలో వచ్చింది. దళిత సాహిత్యంలోకి చేరే గొప్ప కథ అవుతుంది ఇది అని అనుకుంటూ ఉండగా నేను ఆ రోజు ఆ మోచి దగ్గర కూర్చుని కథ వింటున్న పోజును మా అన్నయ్య అటు వెళ్తూ సెల్ ఫోన్లో ఫోటో తీసి మా అమ్మకు చూపించాడట.
ఆడపిల్లవి అలా రోడ్డు మీద కూర్చుని అతగాడితో మాట్లాడటం ఏంటే? ఇంట్లో వాళ్ళ మీద మన వాళ్ళ మీద కథలు రాయొద్దన్నాను కదా అని పేపర్లు పెన్ను పట్టుకుని ఊరి మీద పడ్డావా? కథల పేరిట నువ్వు ఇలా బలాదూరు తిరుగుళ్ళు తిరుగుతున్నావని తెలిస్తే రేపు నిన్నెవరు పెళ్లి చేసుకుంటారే? ఇంట్లో ఆరాంగా కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఊహిస్తూ కథలు రాయలేవా? అసలు మిగతా రచయితలందరూ కథలు ఎలా రాస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశావా అంటూ క్లాస్ పీకింది. రోజు రోజుకి నా పాలిట మా అమ్మ అలా సూర్యకాంతంలా తయారు కావటం నాకు పెద్ద తలనొప్పిగా తయారైంది. నాకు తోచింది, నాకు నచ్చింది నన్ను రాసుకొని ఇవ్వకుండా రచయితనైన నా మీద ఈ ఆంక్షలేంటి అసలు? ఇప్పటికే నావి ఓ పది కథలు అచ్చయ్యాయి. అచ్చులో నా పేరును నా కథను చూసుకుని మురిసిపోతున్నాను రోజు. ఇలాంటి సమయంలో ఈ ఆటంకాలు అనుకుంటూ తల పట్టుకున్నాను. అమ్మ అన్న ఆఖరి మాటలు నా బుర్రలో ఫ్లాష్లా వెలిగాయి. మిగతా రచయితలు ఏం రాస్తున్నారో తెలుసుకున్నావా అన్నవి ఆ మాటలు. ఈ ఐడియా బాగానే ఉంది అనుకుంటూ యూట్యూబ్లో సెర్చ్ చేసి కొందరు ప్రముఖ రచయితలతో ఇంటర్వ్యూలున్న వీడియోలను వినటం మొదలుపెట్టాను. ఒక రచయిత్రి చెప్పింది, పుస్తకాలు బాగా చదవాలి కథలు రాయాలంటే అని. ఆలోచించాను. పుస్తకాలు చదివే ఆడవాళ్ళందరూ రచయితలైపోతే ప్రతి బుక్ ఎగ్జిబిషన్కి తుకుడీలు తుకుడీలుగా వచ్చే మహిళామణులందరూ రచయితలైపోయి ఉండాల్సింది ఈ పాటికి అని. అయినా ఆమె చెప్పిందంటే అందులో ఏదో ఉండే ఉంటుంది అనుకొని ఆ రోజే సుల్తాన్ బజార్లోని తెలుగు పుస్తకాల షాపులకెళ్ళి ఒక బిగ్ షాపర్ గోనె సంచి నిండా పుస్తకాలు కొనుక్కొచ్చాను. గంటలు గంటలు అదే పనిగా చకచక రోజుకొక్కటి చొప్పున చదివి పక్కన పడేశాను. బాల్కనీలో తిరుగుతూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టు పెద్ద గొంతుతో గట్టిగా గడగడా కూడా చదివేశాను. ఏమైంది నీకు? ఏదైనా పరీక్ష కడుతున్నావా? కథలు రాయటం అయిపోయింది, ఇప్పుడిగా పుస్తక పఠనం మొదలుపెట్టావా అని అడిగింది ఆశ్చర్యపోతూ అమ్మ. కథలు రాయటానికే పుస్తక పఠనం అన్నాను. అర్థం కానట్టు అయోమయంగా నా వంక చూసి, దీనికి కథల పిచ్చేంటో, గాలి ధూళి ఏదైనా సోకలేదు కదా అనుకుంటూ లోపలకు వెళ్ళింది. పుస్తకాలు బాగా చదివి చదివి అలసిపోయి నోరు దవడలు నొప్పి పుట్టి కాస్త రిలాక్స్ అవటం కోసమని ఆ మధ్య సగం చూసి వదిలేసిన ఆ రచయిత్రి వీడియో ట్రయాంగిల్ బటన్ని నొక్కాను. ఆ సగం లైన్ నుంచి మొదలైంది మళ్ళీ టాక్.
పుస్తకాలు చదవటం అంటే ఇన్ని పుస్తకాలు చదివానన్న లెక్క కోసమో మొక్కుబడిగా పరీక్షకు ప్రిపేర్ అవుతున్నట్టు చదవకూడదు. మనసు పెట్టి ప్రతి పదాన్ని, వాక్యాన్ని, సంభాషణలను, పాత్ర చిత్రణను, సన్నివేశాలను, మలుపులను, ముగింపును అన్నింటినీ జాగ్రత్తగా గమనిస్తూ చదివి మననం చేసుకుంటున్నట్టు దాని గురించి ఆలోచించాలి. ఇలా అంటున్నాను కదా అని ఆ రచయిత శైలిని కాపీ కొట్టమని కాదు. కథా రచన ఎలా ఉండాలి, ఎవరు ఎలా రాస్తున్నారు అన్నది తెలుసుకోవటానికి చదవాలి. దానివల్ల మనం నేర్చుకోగలుగుతాం అని చెప్పుకుంటూ పోతోంది ఆమె. అమ్మా మహాతల్లి, ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదా, నువ్వు చదవమన్నావు కదా అని బస్తాల కొద్దీ పుస్తకాలు తెచ్చి గడగడా చదివేశాను. ఒక్క ముక్క అర్థం కాలేదు ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్టులోని విషయాలు, అవుట్లైన్ కదా తప్ప అనుకున్నాను మనసులోనే. మళ్ళీ ల్యాప్టాప్ స్క్రీన్ వంక చూస్తే ఈసారి ఆమె ఇంకేదో విషయం చెప్తూ కనిపించింది. వాల్యూమ్ పెంచాను. జనం నాడి తెలుసుకొని రచనలు చేసేవాళ్లే నిజమైన రచయితలండి అంటూ ఉండగా అక్కడ టక్కున ఆపేసి, నాడా అదెలా తెలుసుకోవటం? ప్రతి ఒక్క పాఠకుని దగ్గరికి శ్రోత దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెయ్యి పట్టుకొని నాడి చూడటం అంటే అది అయ్యే పనేనా? వాళ్ళు నాకెక్కడ దొరుకుతారు అనుకుంటూ బుర్రగొక్కున్నాను. ఆ నాడి అంటే ఏమిటో అర్థమై చావక. ఇలా నేను కథలు ఎలా రాయాలి అన్న విషయం మీద రీసెర్చ్ చేస్తూ కొన్ని కథలు రాస్తూ పది రాస్తే తొమ్మిది తిరిగొచ్చి ఒకటి అచ్చవుతుండగా దాని నుంచి ఊరట పొందటం కోసం రాయగా రాయగా అదే వస్తుంది, అందాక ఏదో ఒకటి రాస్తూ ఉండటమే, అదేగా సాధన అంటే. ఇంగ్లీష్ వాడు అదే అన్నాడుగా, ట్రై ట్రై అగైన్ అని. సాలెపురుగు మళ్ళీ మళ్ళీ గూడు కట్టుకున్నట్టుగా రచయిత్రి కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కథలు రాస్తూనే ఉండాలి ఎన్ని తిరిగొచ్చినా అనుకుని అలా స్ఫూర్తి పొందుతూ ఉండగా ఉండగా నా పెళ్ళైపోయింది. ఆ రోజు పెళ్లి చూపులప్పుడు నాతో ఏకాంతంగా మాట్లాడాలని మావారు నన్ను టెర్రస్ మీదకి తీసుకెళ్ళినప్పుడు, నువ్వు కథలు రాస్తావట కదా అని అడిగారు నవ్వుతూ. ఆ ప్రశ్నకు మురిసి ముక్కలవుతూ అవును అన్నాను. రొమాంటిక్ కథలేమైనా రాశావా అని అడిగారు చిలిపిగా చూస్తూ. ఆ ప్రశ్నకు నేను సిగ్గుపడలేదు, తెల్లమొహం వేశాను. రొమాంటిక్ కథలా రాసినట్టు లేదే, ఏవో రెండో మూడో లవ్ స్టోరీస్ రాశాను, అవి తిరిగొచ్చినట్టు గుర్తు. నీకు ప్రేమంటే ఏమిటో తెలియదు అన్నట్టు.
అనుకుంటూ ఆ మొదటి రెండు ముక్కలు ఆయనతో పైకి చెప్పాను, కానీ మిగతా రెండు మనసులోనే నొక్కి పట్టేశాను. అంతలోనే లోనుంచి అప్పుడే మాటలు దూసుకొచ్చినట్టు, ఆ రెండు హర్రర్ స్టోరీసు, రెండు క్రైమ్ స్టోరీసు రాశాను అన్నాను ఆనందావేశాలతో. దాంతో ఆయన అదోలా నవ్వారు. నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదులా ఉంది అన్నట్టుగా. ఆ తర్వాత కొద్ది రోజులకు మా పెళ్ళైపోయింది. మా వారికి రచనలు చేయటం రాదట, కానీ సాహిత్యం అంటే ఇష్టం వల్ల బుక్ రీడింగ్ బాగా చేస్తారట. ఇంకే నా కథలకు ఒక మంచి పాఠకుడు దొరికాడు. ఎప్పుడూ ఇంట్లోనే నా కళ్ళెదురుగానే పడి ఉండే పాఠకుడు మరియు శ్రోత అని ఆనందపడిపోయాను. నేను ఆశించినట్టే మా వారు నా రచనా వ్యాసంగానికి చాలా సహకరించి ప్రోత్సహిస్తున్నారు. రీమ్స్ రీమ్స్ తెల్ల కాగితాల ప్యాకెట్లు భుజానికి ఎత్తుకుని మోసుకొస్తున్నారు నెలకొకసారి. నేను రాసి పడేసిన కథలను చదివి మనసులో ఏమనుకుంటారో ఏమో కానీ పైకి మాత్రం కామ్గా ఉంటూ వాటిని పత్రికలకు పోస్ట్ చేయటం, తిరిగి వచ్చిన వాటిని భద్రంగా అద్దల అలమారాలో పేర్చి పెట్టడం, అడపాదడపానే అయినా ప్రింట్ అయిన వాటికి చుట్టుపక్కలకు స్నేహితులకు అందరికీ ఫోన్లు చేసి, మావాడే కదా ఫలానా పత్రికలో వచ్చింది చదివారా, ఫలానా యూట్యూబ్ ఛానల్లో వచ్చింది విన్నారా అని అడుగుతూ చదవమని వినమని చెప్తూ అలా పబ్లిసిటీ ఇస్తూ ఉన్నారు. అంతా బాగానే ఉంది. పెళ్లి చేసుకోవటం మంచిదైంది. ఒక మొగుడంటూ దొరకబట్టే కదా నేను రాసుకోవటానికి అవసరమైన గొడ్డు చాకిరీకి పనికొస్తున్నాడు. ఈయన రాకముందు ఇలా చేసి పెట్టిన వాళ్ళు ఒక్కరూ లేరు కదా నాకు అని నేను మనసులోని కథాకళీ చేస్తుండగా ఉన్నట్టుండి మా వారిలో ఏదో మార్పు రావటం గమనించాను. ఒకరోజు తెల్ల పేపర్ల కట్టలు మోసుకొస్తూ, అబ్బా చెయ్యి నొప్పి పుడుతోంది, ఇంకా నేను ఈ గాడిద చాకరీ చేయలేనే రాజీ అన్నారు. షాక్ అయ్యాను నేను. మరో రోజు నేను అబ్బా భుజం నొప్పి పుడుతోంది అని గోడను పట్టుకుంటుంటే, ఈ మధ్య నువ్వు మరీ బరువైన కథలు రాస్తున్నావు రాజీ, అన్నన్ని పేజీలు ఎందుకు, నాలుగు పేజీలు ముగించేయక అంటూ డిస్కరేజ్ చేశారు. రాస్తున్న వాళ్లకు ఇంకా రాయి ఇంకా రాయి అంటూ ఎంకరేజ్ చేసేవాళ్ళుంటే రాయబుద్దవుతుంది. ఈయన్ని నా హర్రర్ కథలో నుంచి ఏ శవమైనా దయ్యమై లేచొచ్చి పట్టలేదు కదా అనుకున్నాను ఆశ్చర్యంగా.
అలా డిస్కరేజ్ చేయటమే కాదు, ఇంతకుముందు నేనేం రాసినా నా కథలను నోరు మూసుకుని చదివిన ఆ పెద్ద మనిషి ఈ మధ్య బానంత నోరేసుకుని దానికి వికటాట్టహాసం లాంటి లౌడ్ నవ్వునొకదాన్ని జత చేసి వంకలు పెట్టడం చేస్తున్నారు. రాజీ, ఇదేంటి ఈ క్రైమ్ కథలో హంతకుడు కథానాయకుణ్ణి చంపటానికి కత్తి పట్టుకుని లోపలికి వచ్చాడు అని ముందు రాసి ఆ తర్వాత క్లైమాక్స్లో పిస్టల్ ధన్ ధన్ అని పేలింది అని రాశావు అని అన్నారు. ఇదేంటి ఈ కుటుంబ కథలో హీరో పేరు ఫస్ట్ పేజీలో సురేందర్ అని పెట్టి ఏడు ఎనిమిది పేజీల్లో నరేందర్ అని రాశావు అంటూ ఇలా ఏదో ఒకటి అనటం మొదలుపెట్టారు. ఆయన చెప్పిన ఆ తప్పులు నిజమా లేక తమాషాకే ఎలా అంటున్నారా అని చెక్ చేసుకుని నాలుక ఖర్చుకున్నా. రోషం పౌరుషాలను కంట్రోల్ చేసుకోలేక ఆయన చేతిలోని పేపర్లను గుంజుకొని, ఈ మధ్య మీరు నన్ను చాలా డిస్కరేజ్ చేసి నా రచనా వ్యాసంగాన్ని ఎలాగైనా ఆపించాలని చూస్తున్నారు అంటూ నిందారోపణ చేశాను అలుగుతూ. దాంతో ఆయన కూర్చున్న చోటు నుంచి లేచి నా దగ్గరికి వచ్చి నన్ను దగ్గరికి తీసుకుంటూ, రాజీ, ఉన్న విషయం చెప్తే అంత కోపం ఎందుకోయ్? నీ పొరపాట్లను ఎవరో ఎత్తి చూపించిన దానికన్నా నేను చూపించటం బెటర్ కదా. ఇంకో విషయం నేను నీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నది, చెప్తే ఏమనుకుంటావు అని చెప్పకుండా ఉన్నది ఈరోజు సందర్భం వచ్చింది గనక నీకు నచ్చినా నచ్చకపోయినా చెప్పేస్తాను. అదేమిటి అంటే, నీకు ఉన్నట్టుండి పెద్ద రచయితనైపోవాలన్న తొందర, ఎగ్జైట్మెంటు ఎక్కువ. అంతేగాని చేస్తున్న పని మీద శ్రద్ధ, గౌరవం, అంకితభావం ఉంచుకొని ఒక తపనతో చేయవు. సిన్సియర్గా రాసేవాళ్ళెవరూ పేరు కోసం పాకులాడరు. వాళ్ళ దగ్గర సత్తా ఉంటే పేరే వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. బాగా మేధోమథనం చెయ్యి, సాధన చెయ్యి. ఏ రచయిత అయినా రచయిత్రి అయినా ఒక సబ్జెక్ట్ మీద కథ రాయాలని అనుకొని కూర్చుంటే పెన్ను పేపర్ల మీద చకచకా రాసుకుంటూ పోతుందే గాని నువ్వు తెగ ఆలోచించే అవస్థలు పడుతున్నట్టు ఇది శైలి, ఇది శిల్పం, ఇది రసం, ఇది పాత్ర చిత్రణ అనుకుంటూ కొలబద్దలు పెట్టుకొని కొలుచుకుంటూ ఏమీ రాయరు. రాసేవాళ్ల భావాలు, భాష బాగుంటే అవన్నీ ఆటోమేటిక్గా పడిపోతాయి. మనం రాసేటప్పుడు, మాట్లాడేటప్పుడు వ్యాకరణాన్ని ఎలా దగ్గర పెట్టుకోమో, పద్యాలు రాసే కవులు ఛందోలక్షణాలను చూసుకుంటూ ఎలా పద్యపాదాలు రాయరో ఇది అంతే. అందుకే లక్ష్యం ముందు, లక్షణం తర్వాత అంటారు లాక్షణికులు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, రచనల పట్ల నీ ఈ హడావుడి, ఆర్భాటం, తాపత్రయాలను కాస్త తగ్గించుకొని ఏం రాస్తున్నాను అన్న దాని మీదే దృష్టి పెట్టు. నువ్వు నమ్మిన దాన్ని మనసు పెట్టి రాయి. అప్పుడు అసలు రచన అనేది ఒక పనే కాదన్నంత ఈజీగా సాగిపోతుంది. రాజీ, నేను రచయితను కాకపోయినా రచనల పట్ల నాకున్న జ్ఞానంతో నీకు ఈ మాటలు చెప్తున్నాను అన్నారు మావారు, నేను ఎలా రియాక్ట్ అవుతానో అన్న భయంతో నా వంక చూస్తూ. అంతసేపు అన్ని మాటలు ఆయన చెప్పినవి విన్నాక అప్పుడే ఎవరో నా మనసు లోపలి ద్వారాన్ని తెరిచినట్టయి ధారాళంగా గాలి వెలుతురు నాలోకి ప్రవేశించటం మొదలుపెట్టాయి. Thank you అండి అంటూ ఒక్క ఉదుటున ఆయన్ని చుట్టేశాను భావావేశంతో. ఇదండి రచయిత్రి రాజీవాక్షి అనే కామెడీ కథ. విన్నారు కదా? ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మరో మంచి కథతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.